మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారిని వారి యొక్క 10 సంవత్సరాల పనితీరు మీద, వారి యొక్క అభివృద్ధి ఎజెండా, పేదల సంక్షేమ పథకాలు అసాధ్యం అనుకున్నవి సాధించి దేశ చరిత్రను మార్పు తీసుకొచ్చి ప్రపంచంలోకెల్లా ఒక ప్రజా ఆకర్షణ ఉన్న నాయకుడే కాకుండా అందరికీ ఆమోద యోగ్యంగా మోదీ గారు కొనియాడబడతా ఉంటే, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ మోదీ ప్రభుత్వం విధానాల మీద, వారి అభివృద్ధి ఎజెండా మీద, పేదల పథకం మీద వారు సాధించినటువంటి 370 ఆర్టికల్ నుంచి మొదలుకుంటే రామ మందిర నిర్మాణం వరకు వాటి మీద చేసేదానికి విమర్శలు లేకపోవడము, మోదీ గారిని సరితూగే వ్యక్తి ఆ విపక్ష కూటమిలో ఎవరు లేకపోవడము, రాహుల్ గాంధీ నుంచి మొదలుకుంటే దేశ ప్రజలు అంగీకరించలేని పరిస్థితి. అందుకనే పదే పదే ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా దేశ ప్రజల్లో ఒక చీలిక తీసుకొచ్చి ఆ రకంగా విద్వేషాన్ని పెంపొందించి రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి కుట్రపూరిత చర్యలు తప్పితే కాంగ్రెస్ కంటూ ఎటువంటి ఎజెండా లేకుండా పోతున్నది. అస్తమానము కులం పేరు మీదనో మతం పేరు మీదనో చివరికి ప్రాంతము ప్రజలు విడిపోవడానికి సిద్ధంగా లేకుండా మోదీ గారి యొక్క సబ్కా సాత్ సబ్కా వికాస్ ఎజెండాలో భాగస్వాములై అందరి యొక్క సమర్థన పొందుతూ ఉంటే మధ్యలో రాహుల్ గాంధీ సైతం కూడా ఉత్తర భారతము, దక్షిణ భారతమని రకరకాలైనటువంటి అంశాలు తెర మీదకి తీసుకొచ్చినా ప్రజలు ప్రభావితం కావటం లేదు. ఇప్పుడు కొత్తగా రాహుల్ గాంధీ యొక్క మెంటరు, వారికి చీఫ్ అడ్వైజరు, వారికి ఫిలాసఫరు, ఇంటర్నేషనల్ కాంగ్రెస్ చైర్పర్సన్గా కొనసాగుతున్న శామ్ పిట్రోడా గత 3-4 రోజులుగా విషం చిమ్ముతూ దేశ ప్రజల్లో ఒక రాగ ద్వేషాలు పెంపొందించే రీతిగా ప్రజలను రకరకాలైనటువంటి మరి వర్గాల పేరు మీద చీలిక తీసుకొచ్చి రాజకీయంగా లబ్ధి పొందేటువంటి కుట్ర. మొన్న సందర్భంలో ఏ రకంగా వారు ఇన్హెరిటెన్స్ ట్యాక్స్, వారసత్వ పన్ను పేరు మీద ప్రజలు కష్టపడి సంపాదించినటువంటి ఆ సంపాదన తమ పిల్లలకు దక్కకుండా 55% ట్యాక్స్ విధిస్తామని వారు చెప్పడము, తర్వాత కాంగ్రెస్ పార్టీ అది వారి వ్యక్తిగతమని చెప్పడం, ఈ రకంగా ఆ పన్ను పేరు మీద ఒక వర్గం వారికి, మైనార్టీలకు కాంగ్రెస్ యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ దేశ వనరులు సంపదను మొట్టమొదటిగా ముస్లింలకే దక్కాలని మన్మోహన్ సింగ్ అయితే చెప్పారో, మరి శామ్ పిట్రోడా యొక్క భాష్యం దాన్ని కొనసాగింపుగానే మనం ఇవాళ పరిగణించాల్సి వస్తుంది. మరి నిన్నటికి నిన్న వారు ఏ రకమైనటువంటి భాష్యం చెప్తా ఉన్నారో, దక్షిణాదికి సంబంధించినటువంటి ప్రజలు ఈ దేశంలో వారు నల్ల జాతీయులు, ఆఫ్రికన్లుగా వారిని పరిగణిస్తూ ఈశాన్య రాష్ట్రాల్లో ఉండే వాళ్ళందరూ కూడా చైనా మరి హావభావాలతో ఉండేటువంటి వ్యక్తులని, అదే రకంగా వెస్టర్న్ ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అరబుతో సమానమని, ఉత్తర భారతంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా తెల్లవాళ్ళని, ఈ రకంగా దేశ ప్రజల్లో ఒక చీలిక తీసుకొచ్చిందని, కులము, మతము, ప్రాంతం కూడా పనిచేయకపోవడం వల్ల ఇప్పుడు మనిషి యొక్క రంగు పేరు మీద నల్ల వాళ్ళంతా కూడా దక్షిణాది వాళ్ళని ఆఫ్రికాతో పోల్చడము, ఆ రకంగా స్వయంగా నిన్న ప్రధానమంత్రి గారు కూడా కాంగ్రెస్ యొక్క హిడెన్ ఎజెండా ఈ శామ్ పిట్రో ద్వారా ఏ రకంగా విషయాన్ని చిమ్మినట్టు చింపుతున్నారో దేశ ప్రజలు, తెలంగాణ ప్రజలు కూడా గమనించాలి. వారికి వాళ్ళ ప్రజాస్వామికంగా ఎన్నికల ప్రక్రియలో ప్రభుత్వ విధానాల మీద ఎజెండాగా ప్రచార అంశాలుగా మార్చి చర్చకు పెట్టాలి తప్పితే ఈ రకమైన భాష్యం ఎక్కడికి దారితీస్తుందో telagana ప్రజలు ఆలోచన చేయాలి. అసలు ఈ దేశమే మత ప్రాతిపదికగా స్వాతంత్రతలో చిల్లిపోయిందంటే దానికి కూడా కాంగ్రెసే కారణమని ఈనాటి తరాన్ని తెలుసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఏం చెప్తున్నారు? శ్యామ్ పిట్రో ద్వారా రాజీనామా చేశారని. మరి శ్యామ్ పిట్రో చేసినటువంటి వ్యాఖ్యలను మరి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు ఏదైతే అధిర్ రంజన్ చౌదరి వారు పిట్రోడా యొక్క వ్యాఖ్యలను సమర్థిస్తూ మరి చేసిన వ్యాఖ్యలను ఏ రకంగా ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజలకు దీని మీద సంజాయిషిస్తుంది? వాస్తవంగా దేశ ప్రజలకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ బాహటంగా క్షమాపణలు చెప్పాలి. మీరు దిగజారే రాజకీయాలు, శామ్ పిట్రోడా రాజీనామా వల్ల ఇవాళ మరి ఒరిగేది లేదు. అదంతా కూడా ఒక డ్రామా, నాటకీయ పక్కీలో జరుగుతుంది. శామ్ పిట్రోడా ద్వారా వ్యాఖ్యలు చేయించడము, ఇవాళ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ కూడా ఇంతవరకు కూడా శామ్ పిట్రోడా వ్యాఖ్యల మీద కనీసం ఖండించకపోవడం, పైపెచ్చు ప్రియా వారు చేసిన అభివృద్ధి, పేదల సంక్షేమ పథకం, అంటే ఇవాళ కుటుంబ పాలన, వంశపారపర్య రాజకీయాలను కూకటి వేలు పెకిలి వేయడానికి వారు తీసుకున్న సంకల్పంతో జీర్ణించుకోలేక ఈర్ష్యతోని, అక్కసుతోని మీ కుటుంబ రాజకీయాలను కొనసాగించడానికి, మీ అవినీతి కుంభకోణాల రాజకీయాలను కొనసాగించడానికి ఈ రకమైనటువంటి ప్రోత్సాహకాలు. అంతటితో కాకుండా మహారాష్ట్రలో మొన్న లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు ఏ రకంగా మాట్లాడతాడు? ఆనాడు మరి బాంబేలో జరిగినటువంటి విధ్వంసము, విస్ఫోటము, అనేక మంది అమాయకులు ప్రాణాలు బలి అయితే మరి ఆ యొక్క ఉగ్రవాద చర్యల్లో మరి ఆనాడు హేమంత్ కర్కరే ఆ రోజు బలిదానమైతే ఉగ్రవాదులకు వారు కాల్చి చంపితే దానికి ఏ రకమైన భాష్యం చెప్తున్నారు? ఉగ్రవాదుల కాల్పుల్లో చనిపోయలేదని. పైపెచ్చు మరి ఆ పంజాబ్ ముఖ్యమంత్రి చన్నీ అసలు ఈ టెర్రరిస్ట్ అటాక్ అంతా కూడా ఒక నాటకం, డ్రామా అంటే ఉగ్రవాదానికి ఊతమిచ్చే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీని సమర్థించే మిత్రపక్షము ఆమ్ ఆద్మీ పార్టీ విపక్ష కూటమిలో సభ్యులు ఈ రకంగా మాట్లాడుతూ ఏ రకమైనటువంటి మరి ఈరోజు రాజకీయాలు నడుపుతున్నారో దేశ ప్రజలు గమనించాలా? ఇవాళ telagana ప్రజలు కూడా రేవంత్ రెడ్డి గారు నీ రక్తంలో అసలు కాంగ్రెస్ డిఎన్ఏ లేదు. ఏ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నావో ఇవాళ శామ్ పిట్రోడా వ్యాఖ్యల మీద ముఖ్యమంత్రిగా నీ వైఖరిని తేల్చాలి. లేకపోతే తెలంగాణలో ప్రజలు తిరగబడతారు. ఇవాళ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసే రాజకీయాలు పాల్పడేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, వారి అడ్వైజర్లు, వారి యొక్క మెంటర్ ఫిలాసఫర్లు ఈ రకంగా మాట్లాడుతున్నారంటే ఏ స్థాయికి పోయాడు శామ్ పిట్రోడా? ఆయన చెప్పాడు, ఈ యొక్క రాజ్యాంగం రచనలో, రాజ్యాంగం యొక్క కాంట్రిబ్యూషన్లో అంబేద్కర్ గారి కంటే నెహ్రూ పాత్రనే అధికమని చెప్పి ఈరోజు అంబేద్కర్ అవమానపరిచే విధమైన వ్యాఖ్యలు చేసినటువంటి మరి కాంగ్రెస్ పార్టీని క్షమించాలని ఒక్కసారి ఈ దేశ ప్రజలు ఆలోచించారు. పొద్దునేస్తే రేవంత్ రెడ్డి గారు ఇది మొసలి కన్నీరు కారుస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీల పట్ల, రిజర్వేషన్ల పట్ల ఇవాళ బడుగు బలహీన వర్గ ప్రజల ఆశాజ్యోతి కాదు, ఒక జాతీయ నాయకుడిగా అభివర్ణించే అంబేద్కర్ గారిని కూడా అవమానపరిచే విధంగా మీ యొక్క ఏ కుటుంబాన్ని ఆధారంగా చేసుకుని నడుపుతున్న పార్టీ, ఆ కుటుంబానికి అడ్వైజర్గా ఉన్నటువంటి వ్యక్తి వ్యాఖ్యానాలు ఈ రకంగా మరి చేస్తూ ఉంటే ఎంతవరకు సబబు అని చెప్పి ప్రశ్నిస్తూ ఒక్కసారి మరి దేశ ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ ప్రజలు కూడా ఇవాళ తెలంగాణ కూడా బీజేపీ ఎదుగుదలను, బీజేపీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిచే సందర్భంలో మీరు ఏ రకమైనటువంటి మరి రాజ్యాంగం రద్దు లేదా రిజర్వేషన్లు రద్దు అనే అంశాలు తెర మీద తీసుకొచ్చి ఈ శామ్ పిట్రోడా లాంటి వ్యాఖ్యలను ఈరోజు కనుమరుగు అయ్యే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఓటు ఆయుధం ద్వారా ప్రజాస్వామికంగానే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారని నల్గొండ ప్రజలు కూడా మీరు ఆలోచన చేయండి. వాళ్ళు ఖచ్చితంగా ఏ కమ్యూనిస్టులు ఇవాళ కాంగ్రెస్ సమర్థిస్తున్నాయో, ఏ కాంగ్రెస్ పార్టీ ఇవాళ పరోక్షంగా బీఆర్ఎస్ యొక్క మరి సమర్థతతోని బీజేపీని ఓడించడానికి తెలంగాణలో బీజేపీ ఎదుగుదలను సహించలేక పరోక్షంగా ఒక రహస్య చీకటి ఒప్పందంలో భాగంగా అన్ని పార్టీలు ఏకమై ఏ రకంగా ఇవాళ మీరు పన్నుతున్న కుట్రలను ఇవాళ తెలంగాణ ప్రజలు, నల్గొండ ప్రజలు కూడా భగ్నం చేయాల్సిందని విజ్ఞప్తి చేస్తూ, మరి గతంలో నిరుద్యోగ సమస్య పరిష్కారంలో కానివ్వండి, బీఆర్ఎస్, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాలు ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి అని చెప్పారు, మోసం చేశారు. కానీ ఇప్పుడు అదే రకంగా నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాలో జరిగేటువంటి గ్రాడ్యుయేట్ అసెంబ్లీ సందర్భంగా మేధావులు, విజ్ఞులు, విద్యావంతులు ఆలోచన చేయాలి. దేశ విచ్ఛిన్నకరానికి పాల్పడేటువంటి శక్తుల పట్ల, వ్యక్తుల పట్ల, పార్టీల పట్ల అప్రమత్తంగా ఉండి దేశ సమగ్రత కోసం పాటుపడేటువంటి పార్టీ అభ్యర్థిగా ఇవాళ మేమేదైతే ప్రేమంత్ రెడ్డి గారిని బరిలో దించామో ఒక్కసారి మీరు అవకాశం ఇవ్వండి. అంతేకాదు ఇవాళ నల్గొండ పార్లమెంటులో ఇవాళ టీఆర్ఎస్ రాజకీయాల పట్ల విసిగిపోయినటువంటి సైదిరెడ్డి గారు ఇవాళ నల్గొండ పార్లమెంట్ భువనగిరి నుంచి కూడా డాక్టర్ బూరా నర్సయ్య గౌడ్ గారు ఇవాళ నరేంద్ర మోడీ పనితీరు, వారి యొక్క అభివృద్ధి ఎజెండాను నచ్చి ఇవాళ వారు పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న సందర్భంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు వేరు కాదు, ఒక గూటి పక్షులే. నిరుద్యోగులను మోసం చేశాయి, ఉద్యోగులను మోసం చేశాయి. ఆ రకంగా మరి గ్యారంటీల పేరు మీద ఆ రకంగా పేద ప్రజలు మోసం చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా విజ్ఞులుగా ఈ రెండు మరి ఈ యొక్క ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు ఆలోచన చేసి బీజేపీ అభ్యర్థులు పార్లమెంటుకు సైదిరెడ్డి గారిని, డాక్టర్ బూరా నర్సయ్య గారిని, అదే రకంగా ప్రేమేందర్ రెడ్డి గారు ఒక సిద్ధాంతాన్ని కట్టుబడి దాదాపు 3.5 దశాబ్దాలుగా నమ్ముకొని ఒక పార్టీని నమ్ముకొని పనిచేసిన వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి గారిని కూడా గెలిపించినందుగా వారు ఈరోజు నామినేషన్ మరి సందర్భంగా నేను, నాతో పాటు మన మాజీ ఎమ్మెల్సీ రామచంద్ర గారు రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఖమ్మము, నల్గొండ, వరంగల్ ప్రజలు మరి అదే రకంగా మేధావులు ఆలోచన చేసి బీజేపీ అభ్యర్థులు గెలిపించాల్సిందిగా కోరుతూ ఖచ్చితంగా జూన్ 4 తర్వాత ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి ఊహించని విధంగా రాజకీయ మార్పులు సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అత్యధిక స్థానాలు ఇవాళ ఈ రాష్ట్రంలో బీజేపీ గెలవబోతుంది. మోదీ కేంద్రంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ జరిగే ఎన్నికలు ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రిగా ఉండాలని, కాబట్టి పీఎం కోసం జరుగుతున్నటువంటి ఎంపీ ఎన్నికలు మాత్రమే. కాబట్టి పీఎం ఎవరు కావాలని ఇవాళ ఎంపీలను ఎవరు గెలిపించాలని ప్రజలు ఆలోచన చేస్తున్నారు తప్పితే ఇవాళ మోదీ పీఎం కావాలంటే బీజేపీ ఎంపీలు గెలవాలనేటువంటి కృత నిశ్చయంతో ఇవాళ పల్లెల్లో, మారుమూల పట్టణాల్లో ఆ రకంగా పేద వర్గాలు, బడుగు బలహీన వర్గాలు కూడా ఇవాళ అందరూ కూడా ఈ యొక్క ఆలోచనకు రావడం జరిగింది. నిన్న మోదీ గారు చెప్పినట్టుగా అంటే నల్ల చర్మం ఉన్న వాళ్ళు ఆఫ్రికన్తో పోలుస్తున్నామంటే అందుకనే రాష్ట్రపతిగా ఆనాడు ద్రౌపది ముర్మును అభ్యర్థిగా పెడితే ఆదివాసీ మహిళ ఆమె యొక్క నల్ల చర్మాన్ని చూసే మీరు విభేదించినట్టుగా ఆమెను ఓడించడానికి కాంగ్రెస్ ఎన్ని కుట్రలు పడిందో, ఎవరిని మీరు బరిలో పెట్టారు? మీరు యశ్వంత్ సిన్హాను ఆ రకంగా ద్రౌపది ముర్మును మరి ఆ రకంగా ఓడించడానికి ప్రయత్నం చేశారంటే ఇవాళ శ్యామ్ పిట్రోడా వ్యాఖ్యలు చూస్తుంటే గత చరిత్ర అంతా కూడా మీ యొక్క ఈ కుట్ర ఇవాళ బహిర్గతమవుతుంది. కాబట్టి ఈ దేశ ప్రజలు, మన తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ నుంచి నామినేషన్ వేయడం జరిగింది.
నేను ఈ సందర్భంగా మేధావులకు, ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు, నిరుద్యోగులకు, విద్యావంతులకు అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. ఒక్కసారి మార్పు కోసం మాకు అవకాశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. ఈ యొక్క ఎన్నికతో కాంగ్రెస్ పార్టీకి కానీ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వానికి కానీ వచ్చే నష్టమేమీ లేదు. కానీ విద్యావంతులకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు అందరికీ మీ పక్షాన పోరాటం చేయడానికి, మీ మాటగా మీకు సేవ చేయడానికి నాకు ఒకసారి అవకాశం ఇవ్వాల్సిందిగా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఎల్లప్పుడూ కూడా మీకు తప్పక నేను పూర్తిగా మీ యొక్క సేవకునిగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని, అదేవిధంగా ఈనాడు దేశంలో దేశ అభివృద్ధి జరగాలంటే, ఈ దేశం అభివృద్ధి చెందిన దేశం కావాలంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడానికి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ యొక్క చేతులను బలం చేయడానికి ఈ స్థానంలో గెలిపించవలసిందిగా, నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇవ్వవలసిందిగా, మేము సైతం మీ వెంట ఉన్నాం. తెలంగాణ సైతం అభివృద్ధి పథంలో నడవాలంటే ప్రధానమంత్రిగా మీరు మాకు అండగా నిలవండి అని ఒక మాట చెప్పడానికి కూడా ఈ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు వేసి గెలిపించాలని చెప్పి నేను అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తున్నాను.